నోవాహు తన తరం వారికి సువార్తను ప్రకటించాడు. అంటే 120 సంవత్సరాలు అప్పుడు తరము. అంటే నోవాహు 120 సంవత్సరాలు సువార్త ప్రకటించాడు. హల్లెలూయా. మరి ఆయన సువార్త ప్రకటించింది ఏంటిది? హెచ్చరిక వర్తమానం, కృపా వర్తమానము. ఏంటిదా హెచ్చరిక వర్తమానము? ఇదిగో ఈ భూమి నీటి మూలముగా నాశనం కాబోతున్నది. ఇదిగో మరణం ఈ భూమిని తాకబోతున్నది. ఈ భూమిపై జీవించే వాళ్ళందరూ మరణించబోతున్నారు. ఎవరైనా రక్షించబడాలని అనుకుంటే వారు ఇప్పుడు ఓడలోనికి రావాలి. ఆయన వర్తమానం ఈ రోజున టీవీ ఇవాంజలిస్టుల వర్తమానం కాదు. ఇప్పుడున్న టీవీ సువార్థికులు ఎట్లా చెప్తారు? దేవుడు మిమ్మల్ని దీవించును కాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. సస్తారని మాత్రం చెప్పరు, అస్సలు చెప్పరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు మిమ్మల్ని ఒక్క మేం చెప్పే వర్తమానం ఒక్కటే, సస్తామని చెప్తాం. ఎందుకంటే నోవహు చెప్పిన వర్తమానం సావే. ఆయన చెప్పిన వర్తమానం నువ్వు చస్తావు. సిస్టర్ నిన్నే చెప్పేది నేను, బ్రదర్ నీకే చెప్పేది, నువ్వు చస్తావు. అలానే ఉంటే చస్తావు నువ్వు. ఓడలోనికి రా, మరణము దాటి జీవంలోకి వస్తావు. ఓడలోనికి రా, తీర్పు లేదు అక్కడ. ఓడలోనికి రా, అక్కడ మరణం లేదు అక్కడ. ఓడలోనికి రా, హల్లెలూయా. ఆ వర్తమానంలోనికి రా, ఓడలోనికి రా, క్రీస్తులోనికి రా. అప్పుడు అక్కడ కూర్చున్నాడు అన్నాడు, మాది పెద్ద సంఘం అని నీకు తెలుసా నోవాహు? సంఘంలో ఉంటే సరిపోదు, ఓడలో ఉండు. ఓడ క్రీస్తు అయి ఉన్నాడు అక్కడ. సంఘములో ఉన్నంత మాత్రాన, సంఘములో నీ పేరు రాయబడినంత మాత్రాన, నువ్వు ఎప్పటి నుండో పురాతన సంఘస్థురాలివి, సంఘస్థుడైనంత మాత్రాన, మీ తాత సమాధులు కనబడినంత మాత్రాన నీవెప్పుడు కూడా ఉగ్రతను తప్పించుకోలేవు. ప్రేమైన దేవుని పిల్లలారా, నోవాహు కాలంలో నోవాహు వర్తమానం మరణమును గూర్చి హెచ్చరిక చేసిన వర్తమానం. నోవాహు కాలంలో నోవాహు చెప్పిన వర్తమానం రాబోతున్న దేవుని ఉగ్రతను గూర్చి, పాత్రలను కుమ్మరించుట గూర్చి చెప్పబడిన వర్తమానం. హల్లెలూయా. నోవాహు చెప్పిన వర్తమానం అంత్యకాల వర్తమానం, కడవరి కాల వర్తమానం, చివరి దినముల వర్తమానం. నోవాహు చెప్పిన వర్తమానం అప్పుడున్న ప్రపంచానికి అదే చివరి ముగింపు వర్తమానం. ఇప్పుడు యేసు అన్నాడు, మళ్ళీ అవే దినాలు వస్తాయన్నాడు. ఎత్తబడే సమయంలో అదే దినాలు వస్తాయన్నాడు. ఇప్పుడు వచ్చేసాయి. అందుకే ఇప్పుడు ఈ వర్తమానము ఇదే చివరి కాల వర్తమానం, ఇదే కడవరి కాల సువార్త వర్తమానం, ఇదే చివరి హెచ్చరిక వర్తమానం.
నోవహు దినములలో నోవహు చెప్పిన వర్తమానము అది హెచ్చరిక అప్పుడున్న ప్రపంచానికి. అది మరణము నుండి తప్పించుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఏకైక మార్గం. రాబోతున్న ఉగ్రత నుండి దేవుడు కుమ్మరించబోతున్న పాత్రలు, ఆ ఉగ్రత పాత్రలు, ఆ తెగుల నుండి తప్పించుకోవడానికి ఏర్పాటు చేసిన ఏకైక మార్గం ఆ వర్తమానం. ఆ వర్తమానాన్ని ప్రజలు నమ్మలేదు. ఎందుకంటే ప్రజలకు బాగా డూప్లికేట్ అలవాటు అయిపోయింది. ప్రజలకు అబద్ధమును నమ్మడమే అలవాటైపోయింది. సత్యమును నమ్మేవాళ్ళు లేరు, చాలా కొద్దిమంది. ఓ పాస్టర్ నాతో ఇలా అన్నాడు, మీ వర్తమానం సత్యమైతే ఇప్పుడు ప్రపంచమంతా ఎందుకు నమ్ముతలేదు? అప్పుడు నేను అన్నాను, ప్రపంచమంతా దీన్ని నమ్మితే ఇది అబద్ధమవుతుంది. ప్రపంచమంతా ఈ వర్తమానం నమ్మితే ఇది అబద్ధమవుతుంది. ఎందుకంటే ఏ కాలంలో అయినను నువ్వు చూస్తే బైబిల్లో సత్యాన్ని నమ్మలేదు, ప్రజలు అబద్ధాన్నే నమ్మారు. ఎక్కువ శాతము ప్రజలు అబద్ధాన్నే నమ్మారు. ఎవరో చిన్న గుంపు ఏర్పాట్లో ఉన్నవారు, ఎన్నికలో ఉన్నవారు మాత్రమే సత్యాన్ని నమ్మారు. అక్కడ అదంతెందుకు నువ్వు నమ్ముతున్న యేసు కాలానికి వెళ్దాం, ఎవరో కాలానికి ఎందుకు, యేసు కాలానికి వెళ్దాం. యేసు కాలంలో యేసుని ఎంతమంది నమ్మారు? అందులో సాతాను కూడా. ఎంతమంది నమ్మారు? ఇంచుమించు 120 మంది. ఎలా చెప్తున్నాడు పాస్టర్ గారు? పెంతెకోస్తు పండుగ రోజున ఆయన మాట తీసుకొని కనిపెట్టి ప్రార్థన చేసిన వాళ్ళు వాళ్ళే కాబట్టి ఇంచుమించు 120 మంది కొన్ని లక్షల ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో యేసు 3.5 సంవత్సరాలు సేవ చేస్తే, అది కూడా ఎలాంటి సేవ చేశాడంటే, యోహాను తన యొక్క సువార్తలో చివరి అధ్యాయంలో చివరి మాటలో ఏమని రాశాడంటే, యేసు చేసిన కార్యములను ఒకవేళ వివరించి రాసినట్లయితే భూలోకమైనను సరిపోదని నాకు తోచుచున్నది అన్నాడు ఆయన. అన్ని అద్భుతాలు, అన్ని ఆశ్చర్యకార్యాలు, అన్ని సూచక్రియలు వాళ్ళ ఎదుట చేపించినా చూపించినా నమ్మింది ఎంతమంది ఆ సత్యాన్ని? 120 మంది. యేసు తనకు తానేమని చెప్పుకున్నాడు? నేనే సత్యమై ఉన్నాను, నా వాక్యమే సత్యమై ఉన్నది. అంటే మా సంఘాలు అబద్ధమా? అక్కడ శాస్త్రులు అంటారు, అంటే మా సంఘాలు అబద్ధమా? అంటే మా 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 యొక్క పరిసయ్యులు చెప్పేది అబద్ధమా? మా యొక్క యాజకులు చెప్పేది అబద్ధమా? మా ప్రధాన యాజకులు చెప్పేది అబద్ధమా అన్నట్టేగా.
అన్నట్టేగా. ఇప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అబద్ధం అన్నట్టేగా. యేసు సత్యమైతే ఆమేనంటారా? అలానే ఇప్పుడు మేము చెప్పే వర్తమానం సత్యం. మరి ఇప్పుడు బ్యాప్టిస్ట్ అబద్ధమా? ఖచ్చితంగా. పెంతెకోస్తు అబద్ధమా? ఖచ్చితంగా. జీడిఎం చర్చ్ అబద్ధమా? ఖచ్చితంగా. లూథరన్ సంఘం అబద్ధమా? ఖచ్చితంగా. ఎందుకంటే సత్యాలు లేవు, సత్యమున్నది. మార్గాలు లేవు, మార్గమున్నది. జీవాలు లేవు, జీవమున్నది. బైబిల్ స్పష్టంగా చెప్తున్నది, సత్యమును ఎప్పుడూ ప్రజలు నమ్మరు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన సంభాషణ ఒకటి ఉంటుంది. అదేంటంటే పిలాతుకు యేసుకు మధ్యలో జరిగిన సంభాషణ. పిలాతుకు యేసుకు మధ్యలో సంభాషణ. యేసును పిలాతు అడుగుతాడు, సత్యం అనగా ఏమిటి అని. చాలా విచిత్రంగా లేదు, సత్యం అక్కడ నిలబడి ఉన్నది. సత్యాన్ని పట్టుకొని సత్యం అనగా ఏమిటి అని అడుగుతాడు. ఈరోజు కూడా ఈ వర్తమానం సత్యం, దాన్ని పట్టుకొని మన సత్యం అనగా ఏమిటని అడుగుతాడు. అదే సత్యం, వాక్యమే సత్యం, వర్తమానమే సత్యం. హల్లెలూయా. ఓడంటాడు బైబిల్ పట్టుకొని నేను సత్యం కోసం అన్వేషిస్తానా? నీ చేతుల్లోనే ఉన్నది, నీ సంకల్లోనే ఉన్నది, నీ బ్యాగులోనే ఉన్నది అది. ఎందుకంటే సత్యం ఏంటో కాదు, నీ వాక్యమై ఉన్నది. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో ఏమన్నది? నీ వాక్యమే సత్యమై ఉన్నదని యేసు చెప్పాడు అక్కడ. వీడదో సత్యాన్వేషణ చేస్తాడట, సత్యం వాని చేతులు పెట్టుకొని. వీడో పిలాతు సత్యాన్ని పట్టుకొని సత్యం అనగా ఏమిటని అడిగినట్టు వీళ్ళు కూడా సత్యాన్ని పట్టుకొని వింటున్నారా? వీళ్ళు కూడా బైబిల్ని సత్యాన్ని పట్టుకొని మేము సత్యాన్వేషణలో ఉన్నామంటారు. కానీ ఇంకో విషయం చెప్తా వినండి, నువ్వు సత్యాన్వేషణలో ఉంటే నీకు సత్యం దొరకదు. ఎందుకంటే ప్రసంగి గ్రంథం ప్రకారము సత్యమనున్నది బహు దూరముగాను బహు లోతుగాను ఉన్నది, దాన్ని పరిశోధించగలవాడు ఎవడు అని ఉంది. వాని జుట్టంతా ఊడిపోయినా దాన్ని పరిశోధించలేడు. వాడు చదివిన చదువు బీటెచ్లు, సీటెచ్లు, ఎంటెచ్లు, ఎం ఫిలాసఫీ, ఈ ఫిలాసఫీ, ఆ ఫిలాసఫీ, ప్రపంచంలో ఎన్ని డిగ్రీలు అన్ని చదివినా ఉన్న జుట్టంతా ఊడిపోయి బట్టతల వచ్చినా వాడికి సత్యం దొరకదు. ఎందుకో తెలుసా? సత్యాన్ని ఎవడు పరిశోధించగలడని బైబిలే ప్రశ్నిస్తాంది. సత్యాన్ని ఎవడు పరిశోధించలేడు. మరి సత్యం ఎలా దొరకాలి బ్రదర్? ఒకవేళ సత్యం అనుకున్నది అనుకో, నిన్ను దొరకబట్టాలని.
గ్లోరీ హల్లెలూయా. సత్యం అనుకున్నదనుకో నిన్ను దొరకబట్టాలని, అయితే సత్యం నిన్ను దొరకబట్టి నీకు బయలుపరుచుకుంటుంది సత్యం. ఆమేనంటారా? హల్లెలూయా. సత్యం ఏంటి, సత్యం ఏంటి అని శాస్త్రులు పరిసయ్యులు సద్దూకయ్యులు గింజుకుంటూ ఉంటే ఈ సత్యము నడుచుకుంటా బావి దగ్గరికి వెళ్ళాడు. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు ఒక రెడ్ లైట్ ఏరియాకు సంబంధించిన అమ్మాయి ఆ మధ్యాహ్నం 12 గంటలకు అక్కడ బావి దగ్గర రాబోతున్నది. ఒక వేశ్య, ఏమాత్రం జీవితం బాగలేని అమ్మాయి ఆ బావి దగ్గరికి రాబోతున్నది. ఎందుకు అక్కడ నిలబడ్డది సత్యము? తను తాను బయలుపరచుకోవాలనుకున్నది. మేము ఈ రాత్రి సాక్ష్యం ఇస్తాం, మేము సత్యాన్వేషణం కాదు, సత్యమే మమ్మల్ని అన్వేషించింది. సత్యమే మమ్మల్ని అన్వేషించింది. సత్యమే మమ్మల్ని పట్టుకున్నది. సత్యమే మాకు బయలుపరచబడింది. ఆయనే బయలుపరుచుకున్నాడు. యేసన్నాడు, కుమారుడు ఎవడో కుమారుడు బయలుపరుచుకుంటే తప్ప ఇంకెవరికి ఆయన ఎవరో తెలియదు అక్కడ. అలానే తండ్రి ఎవరో కుమారుడు బయలుపరిస్తే తప్ప తండ్రి ఎవరో ఎవరు దాన్ని పట్టుకోలేరు అన్నాడు ఆయన. ఈరోజు బాగా పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చిన సత్యాన్వేషణ సంఘాలు. నువ్వు బైబుల్ని 100 సార్లు చదువు, చింపి చదువు, ఏమైనా చేసి చదువు, సత్యాన్వేషణ నువ్వు ఎంత చేసినా దొరకదు. ముందే ఉంటుంది సత్యం, కానీ నువ్వు చూడలేవు, ఆయన బయలుపరుచుకుంటే తప్ప. ఆ రోజు సమరయ స్త్రీకి ఆయన బయలుపరచుకోవాలనుకున్నాడు. ఆమె జీవితం బాగలేదు. ఆమె ఒక రెడ్ లైట్ ఏరియాకి సంబంధించిన ఆమె, ఆమె ఒక వేశ్య. ఆరుగురిని మార్చింది, ఎవరితో పెళ్లి చేసుకోలేదు. యంగ్ గర్ల్, యవ్వనమ్మాయి, మళ్ళీ ముసల్ది కాదు. She a young girl, సమరయ స్త్రీ. కానీ సత్యం ఆమె దగ్గరికి వెళ్ళింది. ప్రవక్త బ్రెన్హామ్ గారు అంటాడు, ఇప్పుడు సత్యము ఆమెకు బయలుపరచుకోవడానికి కారణం ఏంటిదంటే, అందరూ ఆమెను పై రూపాన్ని చూశారు, అందరూ ఆమె జీవితాన్ని చూస్తున్నారు, అందరూ ఆమె మురికిని చూస్తున్నారు. కానీ ఈయన మాత్రము దానంతటిని దాటుకొని ఆమె హృదయములో ఉన్న దేవుని బీజాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా! ఆ దేవుని బీజం ఆమెలో ఉన్నది కనుకనే, ఆ దేవుని విత్తనం ఆమెలో ఉన్నది కనుకనే ఇప్పుడు వెలుగు కోసం ఆమె చూస్తా ఉన్నది అక్కడ. యేసు ఎవరు? వెలుగై ఉన్నాడు. వెలుగు ఏం చేస్తుంది? విత్తనాన్ని మొలకెత్తింప చేస్తుంది అది.
ఎప్పుడైతే ఆ వెలుగు ఆమె పైన పడినదో, ఎప్పుడైతే సత్యము ఆమెకు బయలుపరుచుకున్నదో, వేశ్య గ్రహించింది. మొదటిగా యూదునిగా బయలుపరుచుకున్నది. వాళ్ళ పోస్టర్లకు జవాబు చెప్తానా నేను? ఈరోజు అబద్ధ క్రీస్తు బ్రెన్హామ్ అని చెప్పే వాళ్ళ పోస్టర్లకు, అందులో వాళ్ళు ఏం రాశారంటే, ముందు ఈయన ఒక ఏడవ దూత అని చెప్పుకున్నాడు, తర్వాత ఏలియా అని చెప్పుకున్నాడు, ఆ తర్వాత మనిషికి మనం పరిచర్య ఈయనలో జరిగిన తర్వాత చెప్పుకున్నాడు. ఇప్పుడు క్రీస్తు ఎట్లా చెప్పుకున్నాడు చూపిస్తా పట్టు. ఇప్పుడు అబద్ధ క్రీస్తు అని చెప్పి కనుక నువ్వు కనుక ఇప్పుడు పోస్టర్ అయిపోతే నీ సంగతి చెప్తా. ఏది బైబిల్లో ఉన్న అబద్ధ క్రీస్తు అని? ఫస్ట్ స్త్రీ దగ్గర తాను మొదటిగా వస్త్రధారణను బట్టి ఆమె యూదుడని గుర్తుపట్టింది. యేసునేమని పిలిచింది ఆమె? నువ్వు యూదుడవై ఉన్నావు అన్నది. ఎందుకంటే యేసు వేసుకున్న వస్త్రధారణ, ఆ వస్త్రాలను బట్టి యూదుడని గుర్తుపట్టింది. ఆమెనంటారా? ఈరోజు క్రైస్తవుల వస్త్రాలు ఎట్లుండాలి? నీ వస్త్రాన్ని బట్టే చెప్పాలి నువ్వు ఒక క్రైస్తవురాలు అని, నువ్వు ఒక క్రైస్తవుడు అని. నీ వస్త్రాలను బట్టే you are a Christian. ఎందుకంటే వస్త్రాల గురించి కూడా బైబిల్లో రాయబడి ఉన్నది. తగ్గిన మాత్రపు వస్త్రములు స్త్రీలు ధరించుకోవాలని అందుకే రాయబడి ఉన్నది అక్కడ. ఇప్పుడు ఆమె వస్త్రాన్ని బట్టి గుర్తుపట్టింది ఆయన యూదుడని. ఆమె అన్నది, యూదుడవైన నీవు సమరయులైన మాతో సాంగత్యం చేయరు కదా, మేమిచ్చే నీరు ఏది, మేమిచ్చేది ఏది మీరు తినరు త్రాగరు కదా. అప్పుడు ఏసన్నాడు, నీతో మాట్లాడుతున్న ఎవరో తెలుసుంటే నీవే ఆయనను జీవజలం అడుగుతావన్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరుగుతుండగా నెక్స్ట్ స్టెప్ ఆమెకేమని బయలుపరుచుకున్నాడంటే ఆయన ఒక ప్రవక్త అని. ఎలా బయలుపరుచుకున్నాడంటే, వింటున్నారా? ఆమె హృదయ రహస్యాన్ని బయలుపరిచేశాడు, ఆమె జీవిత రహస్యాన్ని చెప్పేశాడు అక్కడ. నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురాపోయినప్పుడు నాకు భర్త లేడు అన్నప్పుడు నువ్వు నిజమే చెప్పితే, ఆమె అబద్ధం చెప్పలేదు, ఎందుకంటే ఆమెకు పెళ్లి కాలేదు. ఇప్పుడు ఒక స్త్రీ ఒక పురుషుని పట్టుకొని భర్త అని ఎప్పుడు పిలవగలదంటే పెళ్ళైనప్పుడు. Is it right? కానీ సహజీవనం చేస్తుంది అక్కడ. ఆమె పురుషునితో సహజీవనం చేస్తుంది, ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో పెళ్లి కాలేదు. ఆమె అలా ఐదుగురిని మార్చేసింది ఇప్పటికే. ఇప్పుడు ఆరో వాడు ఏసన్నాడు, నువ్వు నిజమే చెప్పితివి, నీకు ఇదివరకు ఐదుగురు ఉండే, ఇప్పుడున్న ఆరో వాడు కూడా నీవాడు కాదు, అతను కూడా నీ భర్త కాదు. ఆమేన్. వెంటనే ఏమన్నది? నువ్వు ప్రవక్తవని గ్రహిస్తా ఉన్నాను. చూడండి యేసు ఎలా బయలుపరుచుకుంటా ఉన్నాడో. ఫస్ట్ యూదుడని, ఆ తర్వాత ఇప్పుడు ప్రవక్త అని. అవునంటారా? దేవుడు ఎప్పుడు అలానే బయలుపరుచుకుంటాడు. ఫస్ట్ యూదుడని, ఆ తర్వాత ప్రవక్త అని. ఆమేనంటారా? చూడండి, ఇప్పుడు పాత నిబంధనలో కొంతమందిని చూపిస్తాను. ఆమేనంటారా? ముందు యెష్షయి కుమారుడని, దావీదు ఒక యెష్షయి కుమారుడని దేవుడు బయలుపరుచుకున్నాడు. ఆ తర్వాత గొర్రెల కాపరని దేవుడు బయలుపరుచుకున్నాడు. హల్లెలూయా. గొర్రెల కాపరి తర్వాత ఆ తర్వాత రాజాని బయలుపరుచుకున్నాడు అక్కడ. That's God's way. అదే దేవుని విధానం, అది దేవుని మార్గం. అది ఈ బుర్రలేని తెలివిలేని వేళకు వీళ్ళకి తెలవట్లేదు ఇది. ఇప్పుడు సమరయ స్త్రీకి ముందు ఆయన యూదుడని బయలుపరుచుకున్నాడు. ఆమె అన్నది, నువ్వు యూదుడు అని గ్రహిస్తున్నాను, నెక్స్ట్ నువ్వు ప్రవక్తవని గ్రహిస్తున్నాను. ఇంకా వాళ్ళ మధ్యలో సంభాషణ నడుస్తా ఉన్నది. చివరికి అన్నది, మెస్సయ్య వచ్చినప్పుడు మాకు ఈ సంగతులన్నీ బోధించబడతాయని. హల్లెలూయా. ఇవన్నీ మాకు తెలియజేయబడతాయని మా పితరులు చెప్పడం నేను విన్నాను అన్నప్పుడు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అన్నాడంతే. ఇప్పుడు ఏమని బయలుపరుచుకున్నాడు? మెస్సయ్యానని. ఫస్ట్ యూదుడు, తర్వాత ప్రవక్త, ఆ తర్వాత మెస్సయ్య. అదే దేవుడి విధానం. ఈ బుర్ర తక్కువ విధవలకు తెలవక ముందు ఈయన తనను తాను ఏడవ దూత అని చెప్పుకున్నాడు, ఆ తర్వాత ఏలి అని చెప్పుకున్నాడు, ఆ తర్వాత మనిషి కుమారుని పరిచర్య అని చెప్పుకుంటున్నాడు. ఒరే యేసు ప్రభువుని కూడా చూడు ఇక్కడ. జాగ్రత్తగా వినండి, ఏదైనా సరే లేఖనానుసారంగా వెళ్ళాలి. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు సమరయ స్త్రీకి తానేమై ఉన్నాడో బయలుపరుచుకున్నాడు. సత్యం ఆమెకు బయలుపరచబడ్డది. ఆమేన్. కానీ పక్కనే 24 గంటలు కాసుకొని ఉన్న శాస్త్రులు పరిశీలకు మాత్రం ఆయన ఎవరో అర్థం కావట్లేదు. ఓడంటాడు ఆయన బయల్జెబూబు, దయ్యముల పైన అధిపతి కలిగిన వాడు, అందుకే దయ్యాలను ఎలగొడుతున్నాడు. ఇంకోడు అంటాడు బయల్జెబూబు అయితే ఇంత ఇంత మంచి క్రియలు చేయలేడు కదా, గుడ్డివాని కళ్ళు ఇవ్వలేడుగా. ఎవ్వరికీ ఆయన ఎవరో అర్థం కావట్లే. సత్యము తనకు తాను బయలుపరుచుకుంటే తప్ప నువ్వు సత్య పరిశోధనలు ఎన్ని చేసినా, లేఖనాలు ఎన్ని చదివినా, బైబిల్ని 100 సార్లు కంప్లీట్ చేసినా నీ బుర్రకెక్కదురా బాబు.
నీకు ఆయన బయలుపరచుకోవాలా? ఆయన వాక్యము నీకు బయలుపరచాలా? ఆయన బయలుపరిస్తే తప్ప నీకు అర్థం కాదు అది. ఏ కాలంలో కూడా సత్యమును ఎక్కువ మంది జనులు నమ్మలేదు. దానికి కారణము సత్యము వారికి బయలుపరచుకోలేదు. కేవలం ఏర్పాట్లో, ఎన్నికలో ఉన్నవారికి మాత్రమే సత్యము తనను తాను బయలుపరుచుకున్నది. అదే మర్మం.